హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Suseela, మాది అరకువేలి, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఇది నా మొదటి వీడియో. నా అందమైన అరకు గిరిజన ప్రపంచాన్ని మీతో పంచుకోవడానికి నేను చాలా ఆనందంగా ఉన్నాను. అలాగే గిరిజనుల జీవనశైలి, వంటకాలు మరియు ఆహారపు అలవాట్లు, అలాగే రోజు గిరిజనుల జీవనం ఏ విధంగా ఉంటుంది, అలవాట్లు, ఆచార వ్యవహారాలు, అలాగే రోజు గిరిజనుల జీవన విధానం ఏ విధంగా ఉంటుందో ఈ ఛానల్ వీడియో రూపంలో వస్తాయి. అలాగే రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలు వస్తాయి. నా ఛానల్ను అందరూ సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.